Sankranti పండుగ సందర్భంగా పర్చూరు నియోజకవర్గం జనసేన నాయకులు మరియు NRI జనసేన నాయకులు మన్యం శ్రీకాంత్ అన్నయ్యను తన సొంత గ్రామం తుమ్మసముద్రంలోని తన నివాసంలో కలవడానికి టీమ్ నైంటీ నైన్ సభ్యులు మరియు ప్రకాశం జిల్లాలోని పలు నియోజకవర్గాల్లోని జనసేన నాయకులు రావడం జరిగింది. మన్యం శ్రీకాంత్ అన్నయ్యను కలిసిన వారిలో పావులూరు నుండి రామకృష్ణారెడ్డి, ఇంకొల్లు మండల అధ్యక్షులు నారిశెట్టి ప్రవీణ్, ఉపాధ్యక్షులు కుప్పాల మహేష్, సంతమావులూరు నుండి సోమిశెట్టి మల్లికార్జున, బత్తిన సదాశివరావు, శ్రీను, సోమిశెట్టి అనిల్, కడవకొదురు నుంచి జగదీష్ బాబు, చీరాల నుంచి హనుమకొండ కిషోర్, బొగ్గిరాల మార్కండేయులు, టంగుటూరు మండల అధ్యక్షులు కందుకూరి రాంబాబు, మాచవరం నుండి బండి నరేంద్ర, పూసలపాడు నుండి నీలకంఠం చిరంజీవి, ఒంగోలు నుండి పసుపులేటి హరికృష్ణ, కందుకూరు మండల అధ్యక్షులు గోకరాజు మదన్, గోనసరపూడి నుండి కుప్పాల ఏడుకొండలు, అలగాని నాగరాజు, చెదలవాడ నుండి అంబటి శ్రీనివాసరావు, పాలెం సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
F F
senior senior.
Seat number ఏం చెప్పలా, ఎఫ్లో ఇస్తాను.
కాదు, అందరూ వస్తే బాగుంటుంది.
అన్న అందరికి ట్రైనింగ్ ఇవ్వాలి, ఎలా తీయాలి?
అయిపోయింది.